లం కొడుకులు, ముం కొడుకులు లాంటి ఖచ్చితంగా దుర్భాష కిందకే వస్తుంది. ఆ పదం ఖచ్చితంగా తప్పే. అయితే దానికి చట్టపరంగా శిక్షించాలి. నిరసన వ్యక్తం చేయడంలో కూడా తప్పలేదు. ఆ నిరసన అనేది వాళ్ళ ఇంటి దగ్గర బాధ్యతాయుతంగా చేస్తుంటే అద్భుతంగా ఉండేది. నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని క్షమాపణ చెప్పు నువ్వు, అప్పటిదాకా మేము కదలం అంటే అది సంస్కారయుతమైనటువంటి నిరసన అయ్యేది. కానీ ఇప్పుడు నిరసనల రూటు మారిపోయింది, వ్యవస్థ స్తంభించిపోయింది, పోలీస్ వ్యవస్థ నిద్రాణం అయిపోయింది. కళ్ళ ఎదుట అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చేసి ఆ తర్వాత ఇంటి మీద పడి తగలబెట్టడం, పెట్రోల్ పోసి తగలబెట్టడం, కారు తగలబెట్టడం, మద్యం మత్తులో రెచ్చిపోయి మాట్లాడుతున్న మాటలు కూడా వినబడుతున్నాయి. నా కొడుకులకి బుద్ధి రావాలి, తగలబెట్టండి, ఎవరు అవతలకి వెళ్ళొద్దు, తగలబడేటప్పుడు అక్కడే నుంచోండి లాంటి మాటలు కూడా వీడియోల్లో వినబడుతున్నట్టు. అంటే ఒక ఇంటిని తగలబెట్టారు, ఒక నాయకుడి ఇంటిని తగలబెట్టారు. వ్యవస్థలు అస్తవ్యస్తమైపోతే, దౌర్జన్యాలు దాడులు అన్నటువంటిది ఇళ్ల మీదకి వెళ్ళిపోతే, ఇళ్లలో ఉన్న మహిళలతో సహా దాడుల సందర్భంలో ఫేస్ చేస్తుంటే, చివరికి ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులు ఫోన్లు చేసినా దగ్గరికి వెళ్ళినా పోలీసు అధికారులు దాక్కుంటుంటే ఇంకా ఎక్కడ ప్రజాస్వామ్యం? అంబటి రాంబాబు మీద చర్య ఖచ్చితంగా కరెక్ట్, అరెస్ట్ అన్నటువంటి. కానీ ఇంటి మీద దాడి అంతకంటే దారుణం, అలాగే ఆ వాహనాలు తగలబెట్టడం దారుణాతి దారుణం. మరి ఇది కరెక్ట్ అని చెప్పి ఇంకా వాదించుకుంటే ఎవరిష్టం వాళ్ళది.